భారత్ మాతా కీ జై శివాజీ.
సంవత్సరాల తర్వాత మనం ఇంకా shivaji jayanti తెచ్చుకోగలుగుతున్నాం. ఇవాళ ప్రపంచమంతా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎందుకు ఈ రకంగా మనం చేసుకుంటా ఉన్నాం? బహుశా అప్పుడున్న పరిస్థితులలో ఒక చిన్న పాప, ఆరేళ్ళు ఉన్నటువంటి పాప తన కిటికీలో నుంచి చూస్తే పక్కన ఉన్నటువంటి శివాలయంలో కొంతమంది ముష్కరులు వచ్చి ఆ శివాలయాన్ని కూర్చుతా ఉన్నారు. చిన్న పాప కదా, ఉరుకుతా ఉరుకుతా వెళ్ళి తన తండ్రి దగ్గర అడిగింది. చెప్పింది తండ్రికి ఏమని, నాన్న నాన్న, మనం రోజు పూజించే శివుడు ఆ పక్కనే ఉన్న శివాలయాన్ని కొద్దిమంది దుండగులు కూలగొడుతున్నారు, కొల్లగొడుతున్నారు, పద మనం అడ్డుకుందామని చెప్తామని అంటాడు. ఆ చిన్న పాపకి వాళ్ళ తండ్రి చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అమ్మ ఇప్పుడు మనము ఏమి చేయలేని స్థితి, మనం మొఘలుల పరిపాలనలో ఉన్నాం. ఆ సమాధానం ఆశ్చర్యం వేసింది ఆ చిన్న పాపకి. వచ్చింది, కాలం కలుస్తా ఉంది, కాలగమనంలో ఆ అమ్మాయికి పెళ్ళయింది. మళ్ళీ అదే పరిస్థితి. ఆ ఇంటికి ఉన్నట్టు కొద్ది దూరంలో చిన్న శివాలయం ఉంది. ఆ శివాలయంలో ముష్కరులు వచ్చి ఆ విగ్రహాన్ని పూర్తిగా కూలదోస్తా ఉన్నారు. అప్పుడు మళ్ళీ పరుగు పరుగున వచ్చి అప్పుడు నాన్న దగ్గరికి వెళ్తే ఇప్పుడు భర్త దగ్గరికి వచ్చింది. ఏమండి ఏమండి, ఇవి మనం నిత్యం పూజించే ఆ శివరాయుడిని విగ్రహాన్ని పెకిలిస్తున్నారు, వీళ్ళందరూ కూడా ముష్కరులు, ఒకసారి మనం అడ్డుకుందాం పదా అనంటే మళ్ళీ తండ్రి చెప్పినటువంటి సమాధానమే భర్త నుంచి వచ్చింది. ఏమిటా సమాధానం? మనం ఇప్పుడు ముష్కరుల మొఘలుల ఆధీనంలో ఉన్నాం, మనం ఏం చేయలేని పరిస్థితి. అప్పుడు ఆ తల్లి మనసులో సంకల్పం చేసింది, ఆ శివుడికి మొక్కింది ఏంటంటే, నాకు ఈ స్వరాజ్యాన్ని కాపాడేటువంటి ఒక మగ శిశువుకి జన్మనివ్వాలి అని చెప్తే, ఆ రకంగా ప్రార్థన చేస్తే 1630 సంవత్సరం ఫిబ్రవరి 19 రోజున జన్మించిన వాడే ఈనాడు మనం కార్యక్రమం చేసుకుంటున్నాడు chhatrapati shivaji maharaj. అటువంటి పరిస్థితుల్లో shivaji maharaj జన్మం జరిగింది. జుట్టు పెంచుకుంటే పన్ను, మాట్లాడితే పన్ను, పూజ చేసుకుంటే పన్ను. ఇటువంటి పరిస్థితుల్లో శివాజీ తల్లి ఒడిలో పెరుగుతున్నటువంటి కారణంగా తన గురువు దాదాజీ కొండదేవ్ యొక్క అన్ని ఆయుధాల శిక్షణల కారణంగా 16 సంవత్సరాల వరకే అన్ని విద్యలు నేర్చుకున్నటువంటి అయ్యాడు. తన తండ్రి షహాజీ మొఘలుల కాలంలో ఉన్నటువంటి కారణంగా తన కుటుంబాన్ని వదిలి మళ్ళీ బీజాపూర్ బెంగళూరు వెళ్లాల్సిన సందర్భంలో ఇక్కడ తల్లి శిక్షణలో, దాదాజీ కొండదేవ్ శిక్షణలో అనుక్షణం దేశం కోసం పరితపించే విధంగా shivaji maharaj పెరిగాడు.
అట్లా పెరిగిన కారణంగా జ్ఞాపకం పెట్టుకోండి, మనందరం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది 395 సంవత్సరాల తర్వాత ఇలా కేవలం శివాజీ విగ్రహం పెట్టి ఆయన ఒక దండేసి ఇట్లా జెండాలు పట్టుకొని ఊరేగి కార్యక్రమం చేయాల్సింది మాత్రమే కాదు, ఆయన అవలంబించినటువంటి ప్రతి పద్ధతిని మనం ఆచరణలోకి తీసుకురావాలా. ఏమి ఆచరణ చేశాడు ఆయన? 16 సంవత్సరాలకే కత్తి పట్టినంటే 50 సంవత్సరాలకి ఆగకుండా 300 కోటల్ని జయించినటువంటి వ్యక్తి chhatrapati shivaji maharaj. ఏ విధంగా, ఎందుకు ఆ రకంగా చేయగలిగాడు? ఈ సమాజంలో, ఈ రాజ్యంలో చాలా మంది ఉన్న శివాజీ మాత్రమే అట్లా ఎందుకు చేయగలిగాడు? ఆయననే మనం ఇవల్ల ఎందుకు ప్రేరణగా తీసుకుంటున్నాం, ఆయననే మనం ఎందుకు ఆదర్శంగా తీసుకుంటున్నామని ఆలోచన చేయాలా? ఎందుకంటే కొన్ని స్పష్టమైన విషయాలు ఆయన ఆచరించాడు. ఒక రాజు ఎట్లుండాలా అంటే శివాజీ కేవలం రాజ్యం కోసం పనిచేయాలా? శివాజీ కేవలం నాకు రాజ్యాధికారం కావాలి, మిగతా రాజుల్లాగా నా కుటుంబమే పరిపాలించాలి, నేను బాగుండాలని మాత్రమే కోరుకోలే. శివాజీ చేసింది రాజ్యకాంక్షతో కాదు. శివాజీ మహారాజ్ పరిపాలన చేసింది ఎన్ని యుద్ధాలు అలసిపోకుండా చేసినా కూడా ధర్మ స్థాపన కోసం, స్వరాజ్య స్థాపన కోసమే మాత్రమే chhatrapati shivaji maharaj యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధాలు ఎట్లా చేశాడు? మనం కూడా ఏదైనా పని ప్రారంభించినప్పుడు కొంత భయం అయితే ఉంటది. శివాజీని మీరు గమనించండి, బహుశా చరిత్రలో ఒకసారి తిరిగి చూడండి, మంచి మంచి పుస్తకాలు దొరుకుతాయి. chhatrapati shivaji maharaj బతికింది 50 సంవత్సరాలు అయితే ఆయన గురించి చెప్పుకోవడానికి ఒక్కొక్క రోజుని మనం మూడు మూడు రోజులు కథలుగా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ 20 నిమిషాల్లో మనం శివాజీ గురించి చెప్పుకోలేం. ఆయన మనం ప్రయత్నం చేద్దాం. chhatrapati shivaji maharaj పెరిగిన విధానం, ఆయన అవలంబించినటువంటి విధానం ఒకటి, నిర్భీతిగా ఉన్నాడు, ఎప్పుడు కూడా భయం లేకుండా ఉన్నాడు. రెండోది, నమ్మకంతో పనిచేశాడు. మూడోది, నిజాయితీగా ఉన్నాడు. నాలుగోది, ధర్మ స్వరాజ్య స్థాపన కోసమే పనిచేశాడు. ఐదవది, నాయకుడు ఉండాల్సిన ప్రతి లక్షణాన్ని అవలంబించం చేసుకున్నాడు. నిర్భీతిగా అంటే 16 సంవత్సరాల వయసులోనే 36 గ్రామాలు బీజాపూర్ సుల్తాన్ తండ్రికి ఇస్తే ఎదురుగా ఉన్న కోటలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జయించుకుంటా వస్తున్నాడు. ఎక్కడైతే గోవధని ఇప్పుడు ఎప్పటికీ మనం అదే చేస్తున్నామో, 390 సంవత్సరాల క్రితమే chhatrapati shivaji maharaj గోవధను చేస్తున్నటువంటి ఒక దుష్కరుని తల నరికిన సందర్భం ఉన్నది. కాబట్టి అంత నిర్భీతిగా పెరిగినటువంటి వాడు. అదేవిధంగా మనకు డౌట్ వచ్చి ఉంటది, chhatrapati shivaji maharaj దగ్గర ఎంత సైన్యం ఉంటది, వాళ్ళందరూ కూడా రోజు శిక్షణ చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటుంటారు అని ఒక డౌట్ మనకు వచ్చి ఉంటది.
అట్లా ఏం లేదు. ఇక్కడ ఈ రోజు శివాజీ జయంతికి కార్యక్రమం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు తాము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ధర్మస్థాపకుడైన శివాజీ మహారాజు యొక్క ప్రేరణ భావితరాలకి అందించాలని చెప్పేసి తమ ఇంట్లో పండగలాగా గత నెల రోజుల నుంచి ప్రతిరోజు సమావేశాలు పెట్టుకొని ఇంతమందిని ఎట్లా ఇక్కడికి రప్పించాలా అని పనిచేసినట్టుగానే శివాజీ మహారాజ్ అక్కడ ఉన్నటువంటి కొండలలో నివసించేటువంటి చిన్న చిన్న సాధారణమైనటువంటి కార్యకర్తల ద్వారా అసాధారణమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. కొండలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరు? యుద్ధ ఈతలో బాగా ఆరితేరినటువంటి వాళ్ళు కారు. రోజు కష్టం చేసుకుంటే గానీ పొట్ట గడవదు. కానీ వాళ్ళ లోపల ఆ ఛత్రపతి శివాజీ విజిగీషు ప్రభుత్వాన్ని ప్రవహింపజేశాడు.
ఫోటోలు కొడితే వచ్చి అందరూ వచ్చి ఫోటోలే కొట్టమని.
కఠినమైనటువంటి దేశభక్తిని ప్రజ్వలింపజేశాడు.
ఫోటోలు కొడితే అందరూ వచ్చి ఫోటోలే కొట్టమని. జూమ్ చేసుకుంటావా మొత్తం జూమ్ చేసి వాడిని కట్ చేసుకో.
దేశం కోసం, ధర్మం కోసం మనం ఏమైనా చేయాలని ఒక విషయాన్ని వాళ్ళని నింపిన కారణంగా కొంకణి ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది సాధారణ కార్యకర్తలు కూడా సంవత్సరంలో 12 నెలలుంటే 4 నెలలు వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు.
డైరెక్ట్ పెట్టేద్దాం వచ్చి చూసిన వెనక్కి కొంచెం వెనక్కి వచ్చేసి పైన కొంచెం ఉంచు, గ్యాప్ ఉంచు.
ఎన్ని నెలలు చేసుకునేటువంటి వాళ్ళు? 4 నెలలు వ్యవసాయం చేసుకుని మిగతా 8 నెలలు దేశం కోసం పనిచేసేటువంటి వారు. కాబట్టి అటువంటి వాళ్ళని దేశం కోసం, ఈ స్వరాజ్యం కోసం పనిచేయించడంలో chhatrapati shivaji maharaj ఎంత కష్టపడ్డాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనం ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు ఉంటాం. ఒక సంవత్సరం ఒక పనిలో జాయిన్ అవుతాం, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని నష్టాలు వస్తాయి. ఒక కుటుంబంలో నలుగురు ఉంటే 4 రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ఒక సమూహం ఒక ఆశయం కోసం పనిచేయాలి, నలుగురు మనస్తత్వాలు కలవాలి, నలుగురు ఒకే దారిలో నడవాలి. అయినా మనకు పొసగదు. కొంతమంది దూరం తరుగుతూ ఉంటారు, కొంతమంది అనేక కారణాలు ఏవో పక్క తరుగుతూ ఉంటారు పని. అదేది కూడా ధర్మ కార్యం కారణంగానే అవన్నీ చేసేటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా పక్కన జరుగుతూ ఉంటారు. ఒక్కసారి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ కాలంలో ఇప్పుడున్నట్టుగా సెల్ ఫోన్లు లేవు, కనీసం ఫోన్లు లేవు, కనీసం పోవడానికి బస్సులు లేవు. 395 సంవత్సరాలు ఒకసారి వెనక్కి వెళ్ళండి, పోతే గుర్రాలు లేకపోతే నడుచుకుంటూ పోవాలా. అక్కడక్కడ కొండల పైన కోనల పైన ఉన్నటువంటి చిన్న చిన్న సాధారణ కార్యకర్తలలో ఇంత దేశభక్తిని ఎందుకు నింపగలిగాడు? అందుకే 395 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజుని మనం ఇప్పటికీ మొక్కుతున్నాం, ప్రేరణగా తీసుకుంటున్నాం. కాబట్టి ఆ ప్రేరణతోటే అంత నిర్భీతిగా ఉండి నమ్మకంగా తనకు పనిచేస్తున్నటువంటి వారిపైన మనందరికీ చెప్పినటువంటి చరిత్ర ఏంటంటే, ఇక్కడ చాలా మందికి కూడా chhatrapati shivaji maharaj అంటే ఒక ఖడ్గం పెట్టి ఆయన అంతా కూడా ఇతర మతస్థుని నరుకుతాడు, కొట్టాడు అనేటువంటి చరిత్రని వక్రీకరించినటువంటి చెప్పినటువంటి సందర్భం.
సోది వినరు స్వామి. షార్ట్ వీడియోస్ అన్ని మనకు మన వీడియోలే దొరకట్లేదు, ఏది పడితే ఉతికి సాంగ్ సోది ఎవరు వినరు, వీళ్ళే వినట్లేదు, చికాకు తెంగుతారు. మాత్రం సరే ఒక 5 నిమిషాలు అంతా లేదా కాలం భారీ డేటా free, chip free, battery free,
కానీ తిరిగేసి చదవాలా. ఇప్పుడు ఈ మధ్యలే మనం విన్నటువంటి 3 గొప్ప సూత్రాలు జాగ్రత్తగా వినండి. 3 గొప్ప సూత్రాలు 395 సంవత్సరాల క్రితం chhatrapati shivaji maharaj ఆచరించి చూపాడు.
wifi కూడా ఫ్రీ కాబట్టి షార్ట్ కాడలేదు బ్యాగ్ ఇక్కడ పెట్టు బ్యాగ్ డ్రోన్ షాట్ మారలే.
ఎట్లా ఆచరించి చూపాడు? ఏం చెప్పాడు ఆయన?
ఎవరికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో ఆ భాషలో చెప్పాలన్నాడు. जिसको कौन सा भाषा में बोले समझ में आता वो भाषा में बोलना है. ఎందుకు ఈ మాట చెప్పాడంటే అప్పుడు యుద్ధానికి వస్తున్న వాళ్ళందరూ కూడా రాత్రి అయితే యుద్ధాన్ని బంద్ చేయాలా. వచ్చే మొఘలులు, బీజాపూర్ సుల్తాన్లు, ఆదిల్ షాహీ వాళ్ళు ఎవరు కూడా యుద్ధ నీతిని పాటించే వాళ్ళు కారు. కాబట్టి chhatrapati shivaji maharaj ఏం చేసిండో తనకున్నటువంటి వ్యూహాలన్నింటినీ కూడా బదులు పెట్టి ఎవరికి ఏ భాషలు చెప్పాలనో వాళ్ళకి అదే రంగా చెప్పిండు. రెండవ మాట మనం చాలా విన్నాం 2 రోజుల క్రితమే. మనం హమ్ కిస్కో छेड़ते नहीं, हमको छेड़े तो छोड़ते नहीं, घर में घुस के, घर में घुस के మారింగే. అట్లా ఒక 15,000 మంది సైన్యం ఉన్నటువంటి షయిస్తా ఖాన్ పూణే పట్టణంలో ఛత్రపతి సామ్రాజ్యాన్ని ఆక్రమించి అక్కడ ఉన్న కారణంగా సుమారు ఒక 400 మంది సైనికులతోటి, మామూలు వ్యక్తులతోటి ఒక పల్లకి వివాహ ఊరేగింపులాగా ఇట్లా బయలుదేరినట్టు బయలుదేరి షయిస్తా ఖాన్ ఉన్నటువంటి ఆ బెడ్రూమ్కి వెళ్ళి చేతులు నరికి అక్కడి నుంచి పారికొంటున్నటువంటి చరిత్ర. కాబట్టి ఇది chhatrapati shivaji maharaj చరిత్ర. ఎవరికి ఏ భాషలో అర్థమవుతుందో ఆ రకంగానే చెప్పారు. దానితో పాటు ఇంకా చాలా మంది చరిత్రకారులు చెప్పే విషయం ఏంటంటే, మనం జీవిస్తే శివాజీలాగా జీవించాలి, మరణిస్తే శంభాజీలాగా మరణించాలి. బోలో chhatrapati shivaji maharaj కి. నోరున్న వాళ్ళు మాత్రమేనండి, చేతులున్న వాళ్ళు మాత్రమే గుడికి వెళ్ళండి. ఓ chhatrapati shivaji maharaj కి, chhatrapati shivaji maharaj కి. హర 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 హర. ఇటువంటి చరిత్రనంతా కూడా మనకు అందనివ్వాల. అందించిన పొరపాటున వక్రీకరించి చెప్పబడింది. శివాజీ గురించి చాలా మంది మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ప్రతి వ్యక్తికి, ప్రతి సంస్థకి, ప్రతి కార్యానికి కూడా శత్రువులు ఉంటారు. ఛత్రపతి శివాజీకి ఉన్నటువంటి శత్రువులప్పుడు పోర్చుగీసు వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిషర్లు, తర్వాత ఇంటి దొంగలు, ఇంతమందిని కాపాడుకుంటూ ఒక స్వరాజ్యం కోసం పడ్డటువంటి తపన చాలా గొప్పది. సో ఆయన నిజాయితీగా చేసిన కారణంగా ఇందాక అయిపోయినాం, నిర్భీతి అయిపోయింది, నిజాయితీ అయిపోయింది. నిజాయితీగా ఉన్న కారణంగా చావు నోట్లో తలకాయ పెట్టి బయటకు వచ్చాయని మనం చాలా సందర్భాల్లో విన్నాం, వింటుంటాం మనం అక్కడక్కడ. కానీ ఇందాక చెప్పినటువంటి సందర్భం షయిస్తా ఖాన్ గర్మే గుస్కే మార్కి అంటే బయటకు వస్తాడా లేదు ఆయనకి. కానీ ఎందుకోసం ఆయనకి ఆ రకంగా ప్రకృతి సహకరించింది అని అంటే మీరందరూ గమనించండి, అది కేవలం chhatrapati shivaji maharaj చేస్తేనే సహకరించాలా? అది దేవుడికి ఉన్నటువంటి గుణం, అది ప్రకృతికి ఉన్నటువంటి గుణం. ఎవరు సమాజహితం కాంక్షించి నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తారో తప్పకుండా ఆ ప్రకృతి సహకరిస్తుంది అన్నదానికి నిదర్శనం.
దానితో పాటు షైస్తా ఖాన్ ఎట్లయితే అక్కడి నుంచి వెళ్ళగొట్టాడో ఇంకో అతివీర భయంకరమైనటువంటి సంఘటన బహుశా మనందరం వినుంటాం ఛత్రపతి శివాజీ చరిత్రలో. అఫ్జల్ ఖాన్ ఔరంగజేబ్ యొక్క మేనమామ, వీళ్ళందరి పని అయిపోయింది. ఆయన ఢిల్లీ నుంచి పిలిచి ఒక 80,000 సైన్యాన్ని ఇచ్చి, నువ్వు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇక మరాఠవాడు, ఇక్కడ దక్షిణాదిని మొత్తం మన ఏలు పెట్టనిస్తలేడు, నువ్వు ఎట్లా అయినా ఆయనని పట్టుకొని రావాలి అని చెప్పేసి ఆయనకు ఆజ్ఞయిస్తాడు. అఫ్జల్ ఖాన్ 7 అడుగులు, chhatrapati shivaji maharaj చాలా తక్కువ ఉండేటువంటి వాడు, పొట్టిగా ఉండేటువంటి వాడు. అయినప్పటికీ కూడా యుద్ధం ప్రకటిస్తాడు. అఫ్జల్ ఖాన్ 1,00,000 సైన్యంతో కొంచెం బయలుదేరుస్తాడు. ఛత్రపతి మహారాజ్ ప్రారంభంలో చెప్పినట్టు కేవలం యుద్ధాలంటే పోరాటమే కాదు, ఇది కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. యుద్ధం అంటే పోరాటమే కాదు, యుద్ధం అంటే గెలవడం. యుద్ధం అంటే పోరాటమే కాదు, యుద్ధం అంటే గెలవడం అనే నినాదాన్ని మనకిచ్చాడు. కేవలం యుద్ధాలు చేసేసి చుట్టూరా ఉన్నటువంటి సైనికులను కానీ పక్క వాళ్ళని కానీ ప్రాణ నష్టం ఆస్తి నష్టం కాకుండా చూసుకున్నటువంటి chhatrapati shivaji maharaj ఎక్కడా కూడా తన సైనికులకి ప్రాణహాని జరగకుండా చూసుకున్నాడు. 1,00,000 మంది సైన్యంతో వస్తున్నటువంటి అఫ్జల్ ఖాన్ ని ఎదుర్కోలేనని ఆలోచన చేసి చుట్టూరా ఉన్నటువంటి సైనికులందరికీ కూడా ఎప్పుడు ఒక విషయం చెప్తుండేటువంటి వాడు. ఏమిటి ఆ విషయం? మనం చేస్తున్న ధర్మ కార్యంలో మన ఈ కార్యం అంతా కూడా మనది కాదు, ఇది ఈశ్వరీయ కార్యం. ఈశ్వరీయ కార్యం అంటే దైవ కార్యం. దైవం కోసం చేస్తున్నాం కాబట్టి, నిజాయితీగా చేస్తున్నాం కాబట్టి ఆ భవానీ మాతే మనకు అండగా ఉంటున్నది. ఇప్పుడు అఫ్జల్ ఖాన్ 1,00,000 మంది సైన్యంతో వచ్చిన మనమే గెలిచొస్తామని నమ్మకం ఇచ్చి ప్రతాప్గఢ్ కోటలో, బహుశా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కొంతమంది తెలిసి ఉంటది, కేవలం అఫ్జల్ ఖాన్ వదని మాత్రమే అక్కడ సంధికని పిలిచి అక్కడ జరిగినటువంటి పన్నాగాన్ని వివరణ కోసమే మనం ప్రతి విషయాన్ని వివరిస్తే కనీసం ఒక 4 గంటల సమయం పడుతుంది. 4 గంటల సమయం పడుతుంది. ఎందుకంటే వచ్చినటువంటి అఫ్జల్ ఖాన్ 1,00,000 సైన్యంతో ఉన్నాడు. ఒక పెద్ద కొండ అయిన కోట పైన సంధి చేసుకోవాలనుకున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి మనసులో అర్థమైంది, నేను గనక ఎదురుటి అఫ్జల్ ఖాన్ దగ్గరికి పోతే ఇంతమంది ప్రాణ నష్టం జరుగుతుంది, నా సైనికులు మరణిస్తారు, మన వాళ్ళు మరణిస్తారు, కాబట్టి దీనికి ఒక మార్గం గమనించాలని చెప్పేసి ఇందాక చెప్పినట్టు యుద్ధం అంటే పోరాటం కాదు గెలవాలన్న ఒక ఆలోచనతోటి సంధి కోసమని ఒప్పందం కుదుర్చుకొని పోతారు.
ముందు నుంచి తెలుసు, ఇద్దరికి తెలుసు. ఎవరెవరికి? అఫ్జల్ ఖాన్కి, chhatrapati shivaji maharaj ఏమని, ఇదే మా చివరి సమావేశం, ఏమరపాటున ఉన్న ఎవరికైనా ఇదే చివరి సమావేశం అనుకుని ఇద్దరికి తెలుసు. chhatrapati shivaji maharaj నిజాయితీగా ఉన్నాడు. దానితో పాటు అఫ్జల్ ఖాన్ యొక్క కుట్రని పన్నాగాన్ని మనసులో ఊహించిండు. ఇంత పెద్ద అఫ్జల్ ఖాన్ నన్ను రమ్మని ఆహ్వానించినప్పుడే అర్థమైందని అనుకొని చెప్పేసి ఆలోచన చేసి ఇద్దరు చేసుకున్న ఒప్పందం ఏంటంటే, నిరాదాయులుగా రమ్మని, ఆయుధాలు రాకుండా పోవాలా. ఇంత పెద్ద గ్రౌండ్ ఉంటే చుట్టూరా ఈ ఖమ్మంత ఏరియా ఉంటే ఇంత చిన్న టెంట్ హౌస్ లో ఇద్దరు మాత్రమే సమావేశం కావాలా, ఇంకెవరు ఉండకూడదు. కానీ ఛత్రపతి మహారాజ్ ఏమాత్రం తొనుగు వెనుకు లేకుండా ఆలోచన చేసి తన సైనికులకి నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఏమాత్రం అల్లడి జరిగినా ఎక్కడెక్కడ ఉండాలా, ఎందుకంటే మనం అప్పుడప్పుడు కొద్దిమంది పనిచేసే కార్యకర్తలను గుర్తుపట్టలేం, చక్కగా పనిచేస్తూ ఉంటారు, ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పాలనో అప్పుడప్పుడు ఆలోచన రాదు. కానీ chhatrapati shivaji maharaj అఫ్జల్ ఖాన్ వద్దకు పోయేటప్పుడు తన వెంట ఒకే ఒక వ్యక్తిని తన జీవితం కాలంలో ఒకేసారి తీసుకెళ్తాడు. ఆయననే అఫ్జల్ ఖాన్ ని వధించిన విషయం జరుగుతుంది. సో లోపలికి వెళ్ళిండ్రు, అఫ్జల్ ఖాన్ ఆశతో ఉన్నాడు. ఆగయా chhatrapati shivaji maharaj ఆగయా, నేను అక్కడ ఔరంగజేబుకి మాట ఇచ్చినా వీడిని చంపన్నా తీసుకుపోతా, లేకపోతే సజీవనంగా తీసుకుపోతా అని మాట ఇచ్చిన కదా, పట్టుకొని పోతా. లోపల ఆనందం వెళ్తుంది, ఎందుకంటే చుట్టూరు అంత తన సైన్యం ఉన్నది, తప్పించుకొని పోవాలనే నమ్మకమేనున్నది. లోపలికి రానే వచ్చిండ్రు, కొద్ది దూరంలో నిలబడ్డరు. అప్పుడు ఏం చేయాలా, ఒకరినొకరు పరిచయం చేసుకోవాలా. పాత జమానా ప్రకారంగా మనం అందరం ఆలింగనం చేసుకుంటాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ అఫ్జల్ ఖాన్ ఇంతెత్తున అఫ్జల్ ఖాన్ దగ్గరికి రెండు అడుగులు వేసి ఆలింగనం చేసుకున్న ఇప్పుడే వెంటనే అఫ్జల్ ఖాన్ బుర్రలో ఉన్నటువంటి ఆ కుట్ర బయటకు వెళ్ళింది. తన దాచుకున్నటువంటి చాకు తీసి గపా గపా వీపులో కొట్టే ప్రయత్నం చేసిండు. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇది ముందే ఊహించి ఇనుప కవచం వేసుకొని వచ్చిండు. ఏమాత్రం ఆలస్యం చేయాలా ఇది ఊహించే తను పుల్లుగేర్లు తీసుకొచ్చి తన జేబులో పెట్టుకొని ఒక్క ఉడుకున మనం ఔరంగజేబ్ పైన కొట్టేస్తే కనుక పొట్ట చీలి పేగులు బయటకు వచ్చినాయి. హరే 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 హరే. ఇక్కడ మనం అఫ్జల్ ఖాన్ని చంపింది మాత్రమే జ్ఞాపకం పెట్టుకోకూడదు. ఈ విషయంలో ఆయన నిర్భీతిని గమనించాలా, ఆయన తోటి వారిని చేసినటువంటి నమ్మకాన్ని మనం గమనించాలా. రెండవది, నిజాయితీగా తను ధర్మస్థాపన కోసం చేసిన పోరాటాన్ని చేసిన కారణంగా ఆ భవానీ మాత ఆయనకు సహకరించి వీళ్ళందరినీ కూడా అఫ్జల్ ఖాన్ని మళ్ళీ వెనుక పంపిస్తారు.
దీని తర్వాత జరిగిన సంఘటన ఔరంగజేబుకి అర్థమవుతుంది, chhatrapati shivaji maharaj మనం ధైర్యంగా ఎదుర్కోలేము, ఇంకా ఏం చేయలేమని చెప్పేసి అప్పుడు ఏం చేస్తాడంటే ఇంటి దొంగలను ఎత్తుకుతా ఉంటాడు. రాజా జయసింగ్ని పిలుస్తాడు, నువ్వు ఎట్లా అయినా మాకు అప్ప చెప్పాలని చెప్పి అడుగుతాడు అనమాట. సో అప్పుడు మళ్ళీ రాజా జయసింగ్, ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలన్నీ తెలుసు కదా ఆయనకి, మళ్ళీ పూణేకి వచ్చి ఇక్కడ ఉన్న విషయాలన్నీ కొన్ని ఆ కోటలన్నీ కూడా ఆక్రమించేస్తాడు. chhatrapati shivaji maharaj కట్టుకున్న కోటలు చాలా ఆక్రమించి ఇక్కడ.